పూజా నియమం: మధ్యాహ్నం ఈ సమయంలో పూజ ఎందుకు చేయకూడదో తెలుసుకోండి. ప్రార్థనను దేవుడు అంగీకరించడు. మధ్యాహ్న సమయంలో దేవాలయాల తలుపులు మూసేయడం తరచుగా చూసి ఉండాలి. అంతేకాదు, మా ఇంట్లో కూడా మధ్యాహ్నం పూట దేవుడి గుడిలో పూజలు చేయరు. ఈ అభ్యాసం వెనుక ఒక ముఖ్యమైన కారణం ఉంది. హిందూ గ్రంథాలు పూజకు సంబంధించి అనేక నియమాలను రూపొందించాయి. ఆ నియమాలలో ఒకటి మధ్యాహ్నం పూట దేవుడిని పూజించకూడదని కూడా చెబుతోంది. ఈ నియమాన్ని పాటించడం వల్ల ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుందని చెప్పబడింది. మధ్యాహ్న సమయంలో భగవంతుడిని ఎందుకు పూజించకూడదు అనే కారణాలను తెలుసుకుందాం. హిందూమతంలో పూజ యొక్క ప్రాముఖ్యత. హిందూమతంలో రోజువారీ దినచర్యలో ఆరాధన చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతిరోజూ పూజ చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుందని, ప్రజలు తమ జీవితాల్లో ముందుకు సాగేందుకు ప్రేరేపిస్తారని నమ్ముతారు. తెల్లవారుజామున పూజకు ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఈ సమయంలో మన శరీరం మరియు మనస్సు రెండూ స్వచ్ఛంగా ఉంటాయి. ఇది భగవంతుని ఆరాధనలో మన దృష్టిని మరియు భక్తిని కేంద్రీకరించడానికి అనుమతిస్తుంది. ఈ విధంగా మరియు ఈ సమయంలో పూజించడం ఒక శుభ ఫలితాలను ఇస్తుంది. సమయపాలన యొక్క ప్రతికూలత. మన ఇంట్లో ఏదైనా శుభకార్యానికి శ్రీకారం చుట్టినప్పుడల్లా శుభ ముహూర్తం కోసం చూస్తాం. సరైన సమయంలో చేసే పూజలను దేవత స్వీకరిస్తాడనేది దాని వెనుక కారణం. అంటే ఇతర సమయాల్లో చేసే పూజల వల్ల మనకు ప్రయోజనం ఉండదు, ఎందుకంటే ఆ ప్రార్థనలను దేవత అంగీకరించదు. మనం చేసే ప్రార్థన లేదా పూజలను దేవతలు అంగీకరించనప్పుడు మధ్యాహ్న సమయం కూడా అదే విధంగా ఉంటుంది. పూజకు 5 శుభ సమయాలు. రోజుకు కనీసం 5 సార్లు భగవంతుడిని పూజించాలని నమ్ముతారు. ఉదయం 4:30 నుంచి 5 గంటల మధ్య బ్రహ్మ ముహూర్తంలో, ఉదయం 9 గంటలకు రెండో పూజ, మధ్యాహ్నం 12 గంటల వరకు మూడో పూజ, సాయంత్రం 4 నుంచి 6 గంటల మధ్య నాల్గవ పూజ, ముందుగా ఐదవ పూజ చేయాలి. రాత్రి 9 మధ్యాహ్నం పూజలు లేవు. మధ్యాహ్న పూజ చేసినా ఫలితం ఉండదని, ఆ సమయంలో పూజించిన ఫలితం దక్కదని అంటారు. దీనికి కారణం మధ్యాహ్నం 12 నుండి 3 గంటల మధ్య దేవుడు విశ్రాంతి తీసుకునే సమయం మరియు ఈ సమయంలో చేసే పూజను దేవుడు అంగీకరించడు. ఈ సమయాన్ని అభిజీత్ ముహూర్తం అంటారు. ఇది పూర్వీకుల కాలం. అందుకే దేవుడు ఈ పూజను లేదా ప్రార్థనను అంగీకరించడు. పూర్వీకులకు వారి పూర్వీకుల ప్రకారం వివిధ వ్యక్తులు మరియు ప్రదేశాలు నైవేద్యాలు సమర్పించే నారాయణ సమయం కాబట్టి సాయంత్రం 4 గంటల వరకు పూజకు దూరంగా ఉండాలని కూడా గ్రంథాలు చెబుతున్నాయి.
మీరు సాయంత్రం 5 గంటల తర్వాత దీపం వెలిగించి పూజ చేయవచ్చు. ఇంతకు ముందు రోజుల్లో రోజుకి 2 లేదా 3 సార్లు పూజ చేసేవారు, కానీ ఇప్పుడు అందరూ తమ బిజీ షెడ్యూల్ వల్ల ఉదయానికే పరిమితమయ్యారు. పూజ చేయడానికి ఉత్తమ సమయం. రోజులో ఈ 5 సార్లు పూజ చేయాలని వేదం సూచించింది. ఒకసారి తెల్లవారుజామున తెల్లవారుజాము 4:30 నుండి తెల్లవారుజాము 5 గంటలు మధ్య బ్రాహ్మీ ముహూర్తంలో. అనంతరం ఉదయం 9 గంటలకు పూజలు. మధ్యాహ్నం 12 గంటలకు మధ్యాహ్న పూజ. ఆ తర్వాత మీరు దేవుణ్ణి విశ్రాంతి తీసుకోవడానికి అనుమతించాలి. సాయంత్రం తెల్లవారుజాము 4:30 నుండి ఉదయం 6 గంటల మధ్య మళ్లీ సంధ్య పూజ చేయండి. అనంతరం రాత్రి ఉదయం 9 గంటలకు శయన పూజ చేసి భగవంతుడిని నిద్రపుచ్చారు. ప్రస్తుత జీవన విధానం మనలో చాలామంది రోజుకు 5 సార్లు పూజలు చేయనివ్వడం లేదు కాబట్టి, భగవంతుని అనుగ్రహం కోసం కనీసం రోజుకు 2 సార్లు, ఉదయం ఒకసారి మరియు సాయంత్రం ఒకసారి పూజ చేయడం మంచిది.